Welcome to K R five News.
Kamareddy జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని మీనా గార్డెన్లో ప్రభుత్వం తరపున నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి, అగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసల బాలరాజు, క్రైస్తవ సోదరులు, అధికారులు పాల్గొన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి, బాలరాజు సబ్ కలెక్టర్కు క్రైస్తవ సోదరులు శాల్వాతో సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. యావత్ ప్రపంచంలో, భారతదేశంలో కోట్లాది మంది జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ అన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి. కులాలు, మతాలు వేరైనా మన గమ్యం ఒకటే, అందరూ పూజించేది పైన ఉన్న ఒక దేవుడికే అన్నారు పోచారం.
Happy Christmas! Thank you sir, thank you so much. సమాజ పక్షమున మరి ముఖ్య క్రిస్మస్
దేవుడు, నిత్యపు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి.
మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదు నుండి పదకొండవ వచనాలు, ఐదు నుండి దైవ సేవకులు మన మధ్యకు వచ్చి చదివి వినిపించవచ్చు. దయచేసి ఎక్కడున్నా దయచేసి వేదిక మీదకి రావాల్సింది మనకి.
పండుగ కేవలం క్రైస్తవ మతస్థులే కాదు, యావత్ లోకాన్ని అన్ని మతాలకు చెందినటువంటి పండుగని భావించి ఈనాడు ఇక్కడ రావడం జరిగింది. కోట్లాది మంది యావత్ ప్రపంచంలో, భారతదేశంలో కోట్లాది మంది జరుపుకునేటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. వారి మత కులాలు దానికి ఆధారంగా జరుపుకునే పండుగలైనా దారి మాత్రం ఒకటే, గమ్యం ఒకటే, మనందరి ఆకాంక్ష ఒకటే. ఈ ప్రపంచంలో ఇంతకుముందే యేసుదాస్ గారు చెప్పారు, యేసుక్రీస్తు గారి జననం యావత్ మానవాళికి శుభసూచకమని. ఒక్కొక్కరు ఒక విధంగా మనం ప్రార్థిస్తుంటాం, కానీ ప్రార్థన చేరేది ఒకరికే. బస్ స్టాండ్కు మార్గాలు వేరు, మరి పోయేది అందరం బస్ స్టాండ్ మాత్రమే.